మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారు అంటున్నా మహిళల గురించి మీరు మారుతారా నేను కళ్యాణి గౌరవం అన్నాను నాకు మహిళలు గౌరవిస్తే మా అమ్మ నాకు నేర్పించింది సార్ మీ నాయకుడికి నేర్పించలేదేమో నాకు నేర్పించారు మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో బిల్ ప్లేట్నా ఆడియో ఉంది దాంట్లో క్లియర్గా ఒక తల్లి ఆవేదన బాధలోకి తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యూ ప్లీజ్ డోంట్ లెక్చర్ మీన్ అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను కళ్యాణి గారు అన్నాను కానీ రికవరీ మేడం గారు అన్న ఏకోవచ్చు వచ్చిందో ఏ నాడు నేను మాట్లాడలేదు సార్ మాకు చిత్త వసతుంది సార్ ఎందుకంటే సార్ మీరు డొప్పిక లేకపోతే బయటికి వెళ్ళండి నో ప్రాబ్లం ప్లీజ్ లెసన్ మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మాడతారా మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మాడతారా మీరు మాకు లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను సారీ అన్నారు మేడం గారు అన్నాను నేను మేడం గారు ఏం లేదు మహిళ ఏంటో గౌరవం సార్ ఆయన పార రెస్పెక్ట్ ఉంది అరే మీకేం తెలుసా అట్లా మాడతా గా ఏం మారుతున్నారు తెలుసా మీకు ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా ఎన్నికలు వంద రోజుల బాటా నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే శాసన సభ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరున్నారా మాధవచ్చు మీ తల్లి గురించి ఈ రోజు ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి మా మహిళలు వ్యతిరేకంగా పోస్టు పెడతారా మా మహిళలకి ఇచ్చి వచ్చే విధంగా పెడతారా పొరపట్ల మా ఒక్క కార్యకర్త భారతి రెడ్డి గారి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలు పంపించిన జనత తెలుగుదేశం పార్టీది అది మాకున్న చిట్ వస్తుంది మీలా కాదు మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కాదే కాదు ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచి ఆ రోజు చెప్పాల్సి సార్ వీడియో నా దగ్గర ఉంది ఐ రెడీ డిబేట్ చేద్దాం అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్ మీరు మారుతారు ఇదే టేబుల్ మీద నుంచి ఒక మంత్రి ఒక మంత్రి ఈయన ఆయన నుంచి కూర్చుంటున్న టేబుల్ నుంచి నుంచున్నాడు కావాలని పర్మిషన్ చేరు విశ్వాసం చూపిద్దాం మీరు గౌరవం గురించి మారుతారు మీరు గౌరవం గురించి మారుతారు మా పైన మహిళలు నేను అవమానించానంటారు మీరు ఏమిన్నాడో నాకు దగ్గరికి తెలియాలా నేను చాలా మహిళలు మహిళలంటే నా గౌరవం ఏదంటే అది మాట్లాడాలి నేను లేదు